నమస్కారం, నేను మహదేవ్. విద్యా హక్కు చట్టం RTE-2009. విద్యా హక్కు చట్టం నేపథ్యం: సమాజంలో పేరుకుపోతున్న పేదరికానికి, అంతరాలకు మూల కారణం అందరికీ విద్యావకాశాలు అందుబాటులో లేకపోవడం ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. పిల్లలకు పుట్టుకతో సంక్రమిస్తున్న కుల, లింగ, పేదరిక వివక్షతలు తొలగి విద్య పొందడం బాలల హక్కు కావాలి. ఈ విద్యా హక్కు కోసం 1882 నుంచి 2009 వరకు జరిగిన సుదీర్ఘ పోరాట ఫలితమే బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009. 1882లో హంటర్ కమిషన్కు మహాత్మా జ్యోతిరావు పూలే సమర్పించిన మెమొరాండంతో మొదలైన పోరాటం 2009 ఆగస్టులో విద్యా హక్కు చట్టం రాష్ట్రపతి ఆమోదముద్ర పొందడంతో పూర్తయింది. ఉచిత ప్రాథమిక విద్యకు రాజ్యాంగంలో ఆర్టికల్ 45లో స్థానం కల్పించారు. 2002లో 86వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 21A చేర్చి విద్య ప్రాథమిక హక్కుగా మార్చడం జరిగింది. ఒక చట్టం ద్వారా ఈ ప్రాథమిక హక్కును అమలులోకి తేవాలని అందులో సూచించారు. 2005 నుంచి విద్యా హక్కు బిల్లు పార్లమెంటులో చర్చించబడుతూ వచ్చింది. చివరికి 2009 జూలై 20వ తేదీన ఈ బిల్లును రాజ్యసభ ఆమోదించింది. ఆగస్టు 4వ తేదీన లోక్సభ ఆమోదించింది. 2009 ఆగస్టు 27న భారత రాజపత్రంలో ముద్రించబడింది. 2010 ఏప్రిల్ 1వ తేదీ నుండి ఈ చట్టం అమలులోకి వచ్చింది. ఈ చట్టంలో మొత్తం 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక షెడ్యూల్ ఉన్నాయి. చట్టంలోని ముఖ్యాంశాలు: 6 నుంచి 14 సంవత్సరాల బాలలందరికీ ఉచిత ఎలిమెంటరీ విద్య 1 నుంచి 8వ తరగతి వరకు పొందే హక్కు ఉంది సెక్షన్ 3 ప్రకారం. 6 సంవత్సరాలు నిండిన బాలలు వారి వయసుకు తగిన తరగతిలో చేరవచ్చు. తరగతికి తగిన విద్యా సామర్థ్యాలను పొందుటకు ప్రత్యేక శిక్షణ పొందే హక్కు ఉంది. 14 సంవత్సరాలు నిండిన తర్వాత కూడా బాలలకు ఎలిమెంటరీ విద్యను పొందే హక్కు ఉంది. 14 సంవత్సరాలు నిండి ఉన్న కారణంగా విద్యను అందించేందుకు నిరాకరించరాదు సెక్షన్ 4 ప్రకారం. ఎవరైనా పిల్లలు ఏ కారణం చేతనైనా వేరే పాఠశాలలో చేరాలనుకుంటే బదిలీ కోరే హక్కు వారికి ఉంది. ఇందుకై అప్పటి వరకు చదివిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు బదిలీ ధృవీకరణ పత్రం ఇవ్వాలి. బదిలీ ధృవీకరణ పత్రం లేదనే సాకుతో పాఠశాల ప్రవేశాన్ని తిరస్కరించకూడదు సెక్షన్ 5 ప్రకారం.
రాష్ట్ర సంబంధిత స్థానిక ప్రభుత్వాల బాధ్యతలు. చట్టం అమలులోకి వచ్చిన 3 సంవత్సరాలలో సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసిన పరిసర ప్రాంత పరిధిలో బడి లేకపోతే బడిని స్థాపించాలి. సెక్షన్ 6 ప్రకారం. 1 నుండి 5 తరగతిలోపు ఉన్న బాలికలకు వారి పరిసర ప్రాంతానికి 1 కిలోమీటర్ దూరంలోపు పాఠశాలను ఏర్పాటు చేయాలి. 5 నుంచి 8 తరగతుల బాలలకు 3 కిలోమీటర్ల దూరంలోపు పాఠశాల ఏర్పాటు చేయాలి. చట్టంలోని అంశాలను అమలు చేయడానికి అవసరమైన నిధులను సమకూర్చే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమానంగా ఉంటుంది. సెక్షన్ 7 ప్రకారం. 6 నుంచి 14 సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ ఎలిమెంటరీ విద్య అందజేసే బాధ్యత సంబంధిత ప్రభుత్వాలదే. సెక్షన్ 8 ప్రకారం. మారుమూల గ్రామాలకు చెందిన బాలలకు సెక్షన్ 6 నిబంధనలో పేర్కొన్న విధంగా వారి పరిసర ప్రాంతాల్లో పాఠశాల అందుబాటులో లేనట్లయితే వారికి ఉచిత ప్రయాణ సౌకర్యం, నివాస సౌకర్యం, ఇతర సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. బలహీన వర్గాలకు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న పిల్లలకు ఎలాంటి వివక్ష, అవరోధాలు లేకుండా ఎలిమెంటరీ విద్యను అందించవలసిన బాధ్యత సంబంధిత ప్రభుత్వాలదే. తమ పంచాయతీ పరిధిలో నివసిస్తున్న 14 సంవత్సరాల్లో బాలలందరి వివరాల రిజిస్టర్ను స్థానిక ప్రభుత్వాలు నిర్వహించాలి.
డేటా సైన్స్ ఎలా వచ్చింది?
సెక్షన్ 9 ప్రకారం. 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలకు ఉచిత పూర్వ ప్రాథమిక విద్యను అందించే ఏర్పాటు సంబంధిత ప్రభుత్వాలు చేయాలి.
ఇంజనీరింగ్
సెక్షన్ 11 ప్రకారం. తల్లిదండ్రుల బాధ్యతలు.
కరెక్ట్.
తమ బిడ్డలు లేదా తమ సంరక్షణలో ఉన్న బాలలను పరిసర ప్రాంత పాఠశాలలో చేర్పించి ఎలిమెంటరీ విద్య పూర్తి చేసేలా చూడటం తల్లిదండ్రులు సంరక్షణకు బాధ్యత. సెక్షన్ 10 ప్రకారం. ప్రైవేటు పాఠశాలలు.
అసలు ఎక్కడ పెట్టినా లేదు.
ప్రైవేటు పాఠశాలల్లో బలహీన వర్గాలు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న బాలలకు 1వ తరగతిలో 25% సీట్లు కేటాయించాలి. వారు ఎలిమెంటరీ విద్య పూర్తి చేసే వరకు ఉచిత విద్యను అందించాలి.
భూములను ఉంది ఇంతకీ?
సెక్షన్ 12 ప్రకారం.
భూములలో ఉందా?
బడిలో ప్రవేశానికి ఎంపిక విధానం. కాపిటేషన్ రుసుము ఉండరాదు.
ఏమో
బాలలను బడిలో చేర్చుకోవడానికి ఎలాంటి రుసుము వసూలు చేయకూడదు.
ఉంది ఉందేమో చూస్తాను.
బాలలను లేదా వారి తల్లిదండ్రులను ఏ విధమైన ఎంపిక విధానానికి గురి చేయకూడదు.
ఆఫ్టర్
క్యాపిటేషన్ రుసుము వసూలు చేస్తే దానికి 10 రెట్ల వరకు జరిమానా విధిస్తారు. సెక్షన్ 13 ప్రకారం.
ఉంది.
బడిలో ప్రవేశానికి వయస్సు ధృవీకరణ.
తల్లి
జనన మరణ రిజిస్ట్రేషన్ చట్టం 1886 ప్రకారం ఇచ్చిన జనన ధృవీకరణ పత్రం ద్వారా ప్రాథమిక విద్యలో ప్రవేశానికి బాలల వయస్సును నిర్ధారిస్తారు. పై విధంగా జనన ధృవీకరణ పత్రం పొందలేకపోయినప్పుడు కింద తెలిపిన వాటిలో ఏదైనా ఒక పత్రాన్ని వయస్సు ధృవీకరణ పత్రంగా ఉపయోగించి ప్రవేశం కల్పించాలి.
సరే, చేసుకో. వీడియో
విద్యాశాఖ లేదా ఏఎన్ఎం రిజిస్టర్ రికార్డు, తల్లి, తండ్రి, సంరక్షకులు ఇచ్చిన స్వీయ ప్రకటన, ప్రవేశం పొందిన 6 నెలలలోపు సంబంధిత అధికారి నుండి జనన ధృవీకరణ పత్రం తీసుకొని సమర్పించవచ్చు. జనన ధృవీకరణ పత్రం లేదన్న సాకుతో పాఠశాల ప్రవేశాన్ని తిరస్కరించరాదు.
అన్ని దాచిపెడుతుంటే నువ్వే.
విద్యా సంవత్సరం మధ్యలో బడిలో ప్రవేశం తిరస్కరించరాదు.
ఫిజిక్స్ మేడం గురించి చెప్పమంటే
పాఠశాలలో ఉపాధ్యాయులకు నిర్దేశకాలు.
సరే.
బడిలో ప్రవేశం పొందిన బాలలను ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఏ తరగతిలోనూ నిలువరించకూడదు, పాఠశాల నుండి తీసివేయకూడదు. సెక్షన్ 16 ప్రకారం. ఒకే తరగతిలో మళ్ళీ కొనసాగించడం, బడి నుంచి తీసివేయడం నిషేధం. బాలలను శారీరక శిక్షలకు, మానసిక వేధింపులకు గురి చేయకూడదు. అలా చేసిన వారు వారికి వర్తించే ఉద్యోగ నియమాల ఆధారంగా క్రమశిక్షణ చర్యకు గురవుతారు. సెక్షన్ 17 ప్రకారం. బాలలను శారీరకంగా శిక్షించడం, మానసికంగా వేధించడం నిషేధం. పాఠశాల గుర్తింపు. గుర్తింపు లేకుండా పాఠశాలను స్థాపించకూడదు. నియమాలను, ప్రామాణికాలను ఉల్లంఘిస్తే ఆ పాఠశాల గుర్తింపు రద్దవుతుంది. గుర్తింపు రద్దు చేసే ఆదేశాలలో ఆ పాఠశాలలో చదువుతున్న పిల్లలను పరిసర ప్రాంత పాఠశాలలో చేర్చేలా ఉండాలి. సెక్షన్ 18 ప్రకారం. చట్టం అమలుకు ముందే గుర్తింపు పొందిన పాఠశాలలు నిర్దేశించిన నియమాలు, ప్రామాణికాలు 3 సంవత్సరాలలో పూర్తి చేయాలి. లేనట్లయితే ఆ పాఠశాల గుర్తింపు రద్దవుతుంది. సెక్షన్ 19 ప్రకారం. కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా నియమాలు, ప్రామాణికాలలో ఏదైనా తొలగించడం లేదా కొత్తగా చేర్చడం ద్వారా షెడ్యూల్ని సవరించవచ్చు. సెక్షన్ 20 ప్రకారం.
పాఠశాల యాజమాన్య కమిటీ బాధ్యతలు. అన్ని పాఠశాలల్లో యాజమాన్య కమిటీలు ఉండాలి. ఇందులో 75% తల్లిదండ్రులు, 25% ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, పిల్లలు, ఇతర సభ్యులుగా ఉండాలి. మొత్తం సభ్యులలో 50% మహిళలు ఉండాలి. పాఠశాల యాజమాన్య సంఘంలో బలహీన వర్గాలకు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న బాలల తల్లిదండ్రులకు దామాషా పద్ధతిలో ప్రాతినిధ్యం కల్పించాలి. కమిటీ బడి బయట పిల్లలను గుర్తించాలి. వారికి ప్రత్యేక శిక్షణ అందేలా సదుపాయాలు ఏర్పాటు చేయాలి. పాఠశాల యాజమాన్య కమిటీల బాధ్యత పాఠశాల అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడం, పాఠశాల నిర్వహణను పర్యవేక్షించడం సెక్షన్ 22 ప్రకారం. ఉపాధ్యాయుల విధులు, సమస్యల పరిష్కారం. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన అకాడమిక్ సంస్థ నిర్ధారించిన అర్హతలున్న వ్యక్తి ఉపాధ్యాయుడిగా నియమించడానికి అర్హుడు. శిక్షణ పొందిన టీచర్లు తగినంత మంది లేని రాష్ట్రాలకు కేంద్రం 5 సంవత్సరాల సడలింపు ఇస్తుంది. ఉపాధ్యాయుల సమస్యల తొలి పరిష్కార వేదిక SMC school management committee. ఇక్కడ విఫలమైతే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలోని కమిటీల ప్రతినిధులకు ఫిర్యాదు చేయవచ్చు సెక్షన్ 23 ప్రకారం. ఉపాధ్యాయులు నిర్వహించవలసిన విధులు. పాఠశాలలకు హాజరు కావడంలో సమయపాలన, క్రమబద్ధతను పాటించాలి. పాఠ్యాంశాలను నిర్ధారిత సమయానికి పూర్తి చేయాలి. బాలలు నేర్చుకునే సామర్థ్యాలు అంచనా వేసి అవసరమైతే అదనపు బోధనను అందించాలి. తల్లిదండ్రులతో సంరక్షకులు క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించాలి. పిల్లల విద్యా ప్రగతి సమాచారాన్ని వారితో పంచుకోవాలి సెక్షన్ 24 ప్రకారం. విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి. చట్టం అమలులోకి వచ్చిన 6 నెలలలోపు విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తిని ప్రతి పాఠశాలలో నిర్దేశించిన విధంగా ఉండేలా సంబంధిత స్థానిక ప్రభుత్వం చూడాలి సెక్షన్ 25 ప్రకారం. సంబంధిత ప్రభుత్వం ఉపాధ్యాయుల ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. మొత్తం టీచర్లలో 10% కంటే ఎక్కువ ఖాళీలు ఉండకూడదు సెక్షన్ 26, 27 ప్రకారం. విద్యేతర పనులను టీచర్లను పంపడం నిషేధం. విద్యేతర పనులకు టీచర్లను పంపడం నిషేధం. ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధం సెక్షన్ 28 ప్రకారం.
పాఠ్య ప్రణాళిక, ప్రాథమిక విద్య పూర్తి. సంబంధిత ప్రభుత్వం ప్రకటన ద్వారా అధికారం పొందిన అకాడమిక్ సంస్థ పాఠ్య ప్రణాళికను, మూల్యాంకన విధానాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ 29 ప్రకారం. ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు బాలలకు ఎటువంటి బోర్డు పరీక్షలకు హాజరు కావాల్సిన పని లేదు. ఎలిమెంటరీ విద్యను పూర్తి చేసిన బాలలకు సూచించిన ప్రకారం తగిన విధానంలో ధృవీకరణ పత్రం ఇస్తారు. సెక్షన్ 30 ప్రకారం. బాల విద్య హక్కు అమలు పర్యవేక్షణ. విద్యా హక్కు చట్టం అమలు, ఉల్లంఘన, ఫిర్యాదుల పరిష్కారాల కోసం కేంద్రం, రాష్ట్ర స్థాయిలలో బాలుల హక్కుల కమిషన్లు ఉంటాయి. ఈ కమిషన్లు చట్టం బాలలకు ఇచ్చిన హక్కులు కాపాడే ఏర్పాట్లను సమీక్షించి వాటి సక్రమ అమలుకు అవసరమయ్యే చర్యలను సిఫార్సు చేస్తాయి. చట్టం అమల్లోకి వచ్చిన 6 నెలలలోపు రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు పరిరక్షణ అథారిటీ REPAని ఏర్పాటు చేస్తుంది. రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ ఏర్పడేంత వరకు ఇది అమలులో ఉంటుంది. సెక్షన్ 31 ప్రకారం. చట్టంలోని అంశాలు ఉల్లంఘించినప్పుడు సెక్షన్ 31తో సంబంధం లేకుండా ఎవరైనా స్థానిక అథారిటీకి ఫిర్యాదు చేయవచ్చు. సెక్షన్ 32 ప్రకారం. 15 మందికి మించకుండా విద్యా బాలల హక్కుల అభివృద్ధిలో అనుభవమున్న వ్యక్తులతో జాతీయ సలహా సంఘాన్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. సెక్షన్ 33 ప్రకారం. 15 మందికి మించకుండా విద్యా బాలల హక్కులు అభివృద్ధిలో అనుభవం ఉన్న వ్యక్తులతో రాష్ట్ర సలహా సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఈ సంఘం చట్టంలోని అంశాల సమర్థవంతమైన అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంది. సెక్షన్ 34 ప్రకారం. ఇతర అంశాలు. చట్టంలోని అంశాల అమలు కోసం సందర్భాన్ని బట్టి రాష్ట్ర స్థానిక ప్రభుత్వాలకు మార్గదర్శకాలను, ఆదేశాలను కేంద్ర ప్రభుత్వం జారీ చేయవచ్చు. సెక్షన్ 35 ప్రకారం. సంబంధిత సెక్షన్ల కింద శిక్షార్హమైన నేరాలకు సంబంధిత ప్రభుత్వం ప్రకటన ద్వారా నిర్ణయించిన అధికారి ఆమోదం పొందాకే ప్రాసిక్యూషన్ చేపట్టాలి. సెక్షన్ 36 ప్రకారం. చట్టం చేసిన నియమాల అమలులో మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలకు ప్రభుత్వాలపై కానీ, సంస్థలపై కానీ లేదా వ్యక్తులపై కానీ దావా లేదా చట్టపరమైన చర్యలు చేపట్టడానికి వీలు లేదు. సెక్షన్ 37 ప్రకారం. చట్టంలోని అంశాల అమలుకు సంబంధిత ప్రభుత్వం ప్రకటన ద్వారా నియమాలు రూపొందించవచ్చు. సెక్షన్ 38 ప్రకారం.